రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన పెన్షన్ల పంపిణీ. ఈరోజు పెన్షన్ల పంపిణీ మొదలైంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కొంతమందికి పెన్షన్లు అయితే ఆపేశారు. అవును, ఇదైతే మనం గమనించాలి. పెన్షన్ల పంపిణీ మొదలైంది, కానీ పెన్షన్ల పంపిణీలో కొన్ని పెన్షన్లకు సంబంధించి ఆపడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి ఇప్పుడు మనం అయితే చూడబోతున్నాం అనమాట. మనం చూస్తే 63,13,000 మందికి పెన్షన్లు అయితే ఇప్పుడు పంపిణీ అయితే చేస్తున్నారు. 2,717 కోట్లు అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. ntr bharosa pathakam కింద ఈరోజు 63,13,000 మందికి సామాజిక భద్రతా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం నుంచి ఈ పంపిణీ ప్రారంభమైతే అయింది. వివిధ కారణాల వల్ల 1వ తేదీ నుంచి 1వ తేదీన పింఛను నగదు తీసుకోలేని వారికి 2వ తేదీ శుక్రవారం అందజేస్తారు. అయితే మే 2న రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రధాని మోడీ చేతుల మీదుగా ప్రారంభోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నందున గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో 1వ తేదీన పింఛను తీసుకోకుండా మిగిలిన వారికి 2వ తేదీకి బదులు 3వ తేదీన అయితే ఇవ్వాలని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అధికారులు అయితే చెప్పారు. ఈ మూడు జిల్లాల పరిధిలో పింఛను పంపిణీ చేసే అధికారులందరూ కూడా ప్రధాని సభ నిర్వహణ బాధ్యతలో ఉన్నందున ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. సో చూసారు కదా, ఈ మూడు జిల్లాలకు సంబంధించి పెన్షన్ల పంపిణీ అయితే ఆపడం అయితే జరిగింది. మిగిలిన జిల్లాల్లో పెన్షన్ పంపిణీ అయితే ఈ రోజు అయితే జరుగుతుంది. అంటే ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఉమ్మడి జిల్లాలు అన్నమాట ఇవి. అదేవిధంగా మనకి ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు ఈ జిల్లాలకు సంబంధించి మాత్రం ప్రజెంట్ అయితే ఈరోజు ఎవరైతే పంపిణీ అయితే అయిన తర్వాత ఎవరైతే తీసుకోలేదో వారందరికీ ఆపేస్తారు. వారికి 3వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వారందరికీ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది మనకి పెన్షన్ల పంపిణీకి సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎన్టీఆర్ పెన్షన్లకు సంబంధించి సమగ్రచారం ఎప్పటికప్పుడు సమగ్ర సమాచారం అయితే మన ఛానల్ ద్వారా నేనైతే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను అనమాట.